Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మంచి సైజు ఉన్నటువంటి మంచి సైజు వచ్చేటువంటి గిత్తలండి. ఏడు నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. ఈ గిత్తలైతే రైతు అయితే అమ్ముతానన్నాడండి. గిత్తల రైతు పేరు వచ్చేసరికి పత్తి కోటేశ్వరరావు గారు, కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. ఏడు నెలల వయసు ఉన్నటువంటి మంచి సైజు వచ్చేటువంటి గిత్తలండి. ఎవరికైనా కావాలంటే పత్తి కోటేశ్వరరావు గారండి, కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా అండి. డైరెక్ట్గా షెడ్ దగ్గరకు వచ్చి కొనుగోలు చేయొచ్చండి. రైతు ఫోన్ నెంబరు ఒకవేళ అడుగుతారండి, రైతు ఫోన్ నెంబర్ అయితే నా దగ్గర లేదు, రైతు దగ్గర ఫోన్ అయితే లేదు. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా కావాలి అంటే పత్తి కోటేశ్వరరావు గారు, కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా అండి. వారు డైరెక్ట్గా వారి షెడ్ దగ్గరకు వచ్చి మీరు కొనుగోలు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.